జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర అధ్యక్షతన జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి విచ్చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గుంటూరు బీజేపీ జిల్లా కార్యాలయంలో సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి. తర్వాత సుజనా చౌదరి మీడియాతో మాట్లాడారు.
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు రండి. బాలకృష్ణ గారు 29వ డివిజన్ నుంచి, దేశరాజు రవి గారు రండి, ముందుకు రండి. అబ్దుల్ రషీద్ గారు.
సుజనా చౌదరి గారి ద్వారా.
తర్వాత ప్రతి 100 మందిని చేపిస్తే క్రియాశీలక మెంబర్షిప్ ఇవ్వాలి అని అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది.
ఒకటే రెండింటిలో కూడా ఏకాత్మతావాదం ఉంది, ఒకటే సిద్ధాంతం ఉన్నదని నమ్మి ఆనాడు ప్రవేశపెట్టారు. మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు దాకా కూడా మొదట దేశం, తర్వాత పార్టీ, తర్వాత సొంతం. Party first nation, next party, self last అనే ఒక సిద్ధాంతంతో ప్రతి కార్యకర్త కూడా దేశభక్తిని నింపుకొని ఈ యొక్క దేశం కోసం పనిచేస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం మనం చూసాం. వాజ్పేయి గారి గవర్నమెంట్లో ఈ యొక్క హైవేలను పునరుద్ధరించడం, రైల్వే లైన్లను ఆధునీకరించడం, ఎయిర్పోర్ట్ను ఆధునీకరించడంతో పాటు అనేక పరిశ్రమలు తీసుకొచ్చి యువతకి ఉపాధి కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టారు. మరి మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక రకాల కొత్త కార్యక్రమాలకి రూపొందం చెంది వికసిత్ భారత్ పేరుతో ఈ యొక్క భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి మారుమూల గ్రామంతో.
వాళ్ళని పైకి ఎలా తీసుకురావాలి అనేది మన నరేంద్ర మోడీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. నా అదృష్టవశాత్తు 4 సంవత్సరాలు ఆయన నా దగ్గర నేను పనిచేయడం కూడా జరిగింది. ఏ మీటింగ్లో అయినా అదే చెప్పేవారు. కాకపోతే ఈ రోజున ఏ రాజకీయ పార్టీ అయినా సిద్ధాంత ప్రకారం మానవ సేవే మాధవ సేవ అంటాం. మన భారతీయ జనతా పార్టీ దాన్ని అంటిపెట్టుకొని అదే పద్ధతిలో భారతదేశాన్ని ప్రపంచంలో కల్లా ఒక నెంబర్ 1 దేశంకి తీసుకెళ్లాలనే దిశగా నడుస్తూ ఉంది. 10 సంవత్సరాల్లో మన భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూడా చాలా పెరిగింది. కానీ ప్రతిపక్షాలు అందరూ కూడా ప్రజాస్వామ్యంలో రకరకాల ప్రతిపక్షాలు ఉండాలి, ఉన్నప్పుడే మంచి పరిపాలన వస్తుంది. ప్రతిపక్షాలు ఏదేమి చెప్పినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి ఉండే స్పెషాలిటీ భారతీయ జనతా పార్టీకి ఉంది. నాయకత్వం కూడా అలాగే పటిష్టమైన నాయకత్వం మనకి చాలా రోజుల తర్వాత గత 10 సంవత్సరాల నుంచి ఉన్నది. ఇంకొక 5 సంవత్సరాలు కూడా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రజలు ఎన్నుకున్నారు. దాంతోపాటు.